నా పేరు గణేష్, మార్గం గణేష్ నా పేరు. మాది దమ్మనపేట గ్రామం, మేడిపల్లి మండలం, జగిత్యాల డిస్టిక్. మేము ఒక 4 ఎకరాల ఆయిల్ పామ్ పెట్టినాం. ఇప్పుడైతే ఓకే, చాలా బాగుంది.
అంటే ఆయిల్ పామ్ సాగు చేయాలని నీకు ఎలా అనిపించింది?
సరే, ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి పెట్టినాం. దాని తర్వాత ఇంక ఎట్లుంటుంది అనేది యూట్యూబ్లో చూసినాం, ప్లస్ అన్ని రకాలు చూస్తున్నాం కాబట్టి చూద్దాం. ఇంకా నెక్స్ట్ మన క్రాప్ వచ్చిన తర్వాత ఎట్లుంటుంది అనేది చూద్దాం.
అంతకుముందు ఏం పంట పండించారు?
దాంట్లో మొక్కజొన్న, ఇదే నార్మల్గా తోట వేసినాం, మొక్కజొన్న, పసుపు. ఇవన్నీ.
అంటే ఏ పంట సులువు అనిపిస్తుంది మీకు?
ఇది ఇప్పటికైతే ఓకే, పర్లేదు, బాగుంది. ఇక మన క్రాఫ్ట్ చాలా అయితే ఎట్లుంటుంది అన్నది.
అంటే మీ చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు కానీ, లేకపోతే చుట్టుపక్కల రైతులు కానీ మీ పొలం ఏమైనా చూడడానికి వచ్చురా, లేకపోతే?
చూస్తారు, బాగానే మంది వచ్చి చూసారు.
వాళ్ళ ఆలోచనలు ఎట్లున్నాయి?
వాళ్ళు కూడా దీని వైపు మళ్ళుతారు కొంచెం. ఇది కూడా పెడదాం, ఆయిల్ పామ్ పెడదాం అని చెప్పేసి. ఇప్పుడు దమనపేటలో కూడా ఇంతకుముందు ఇంతే ఒక 7-8 ఎకరాలు ఉండే, మళ్ళీ స్టార్టింగ్ మళ్ళీ ఒక 7-8 ఎకరాలు చేస్తున్నారు. బాగానే ఉంది.
అంటే మీకు ఎలా ఆలోచన వచ్చింది? అంటే ఎక్కడైనా చూసి రా ఆయిల్ పామ్ పెడదామని?
నేను ఎక్కడ చూడలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. బట్ యూట్యూబ్లో చూడడం కానీ, పేపర్లో వినడం కానీ ఇవి చూసి నేను పెట్టిన. చూడడానికి ఎక్కడికి వెళ్ళలేదు.